Hello friends, welcome to Crime Watch with Harshavardhan. కూకట్పల్లిలో కొన్ని రోజుల క్రితం ఆరవ తరగతి చదువుతున్న పది సంవత్సరాల బాలిక సహస్ర మర్డర్ కేసు మర్చిపోకముందే అదే కూకట్పల్లిలో స్వాన్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్లో రేణు అగర్వాల్ అనే యాభై సంవత్సరాల మహిళ దారుణ హత్యకు గురి కావడం తీవ్ర సంచలనం కలిగిస్తోంది. ఎందుకంటే హత్య చేసింది ఇంట్లో పనిచేస్తున్న పని మనుషులే. అది కూడా కేవలం డబ్బు కోసం దారుణంగా రేణు అగర్వాల్ని హత్య చేశారు. ఈ హత్య గురించి నాకు వెంటనే తెలిసిపోయింది. కాకపోతే హంతకులు పట్టుబడిన తర్వాత పూర్తి స్టోరీ వీడియో రూపంలో మీకు అందిస్తాం అనుకున్నాను. జనరల్గా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఒక క్రైమ్ జరిగిన తర్వాత హంతకులు కావచ్చు, దోపిడీ దొంగలు కావచ్చు, పోలీసులకు పట్టుబడిన తర్వాత పూర్తి స్టోరీ తెలిసిన తర్వాత దాన్ని వీడియోగా చేయడం నాకు అలవాటు. అందుకే ఈ హత్య కేసులు కూడా హంతకులు పట్టుబడిన తర్వాత వీడియో ఇద్దామని వెయిట్ చేస్తున్నాను. కానీ హత్య జరిగి దాదాపుగా రెండు రోజులు అవుతున్నా కూడా ఇంతవరకు హంతకులు పోలీసులకి పట్టుబడకపోవడం నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. సరే, ఈరోజు కాకపోతే రేపైనా ఎల్లుండైనా పోలీసులు హంతకుల్ని పట్టుకుంటారు. హంతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా చట్టానికి పోలీసులకి చిక్కుతారు. కాకపోతే ఇక్కడ ఈ బాలిక సహస్ర మర్డర్ కేసులో హంతకుడు ఎవరన్నది పోలీసులకి మొదట్లో తెలియదు. ఎందుకంటే సరైన సాక్ష్యాలు, ఆధారాలు ఏమీ లేవు. పైగా సీసీ కెమెరాలు, సీసీ ఫుటేజీలు కూడా పోలీసులకి లేవు. కానీ ఇక్కడ ఈ మర్డర్ కేసులో హంతకులు ఎవరన్నది తెలుసు, వాళ్ళ పేర్లు తెలుసు, వాళ్ళు ఎలాగుంటారో తెలుసు, సీసీటీవీ ఫుటేజీలు ఉన్నాయి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇదంతా తెలిసి ఇదంతా తెలుసు. అయినా సరే పోలీసులు హంతకుల్ని పట్టుకోలేకపోవడం, హంతకులు పోలీసులకి చిక్కకపోవడం కొద్దిగా ఆశ్చర్యము, షాకింగ్ కలిగిస్తుంది. ఎందుకంటే ఎంత తొందరగా పోలీసులు హంతకుల్ని పట్టుకుంటే ప్రజల్లో పోలీస్ డిపార్ట్మెంట్ పట్ల నమ్మకం కుదురుతుంది. ఎనీవేస్, రేపో మాపో పోలీసులు పట్టుకుంటారు, అది వేరే విషయం. సరే, ఈ కేసు గురించి మనం మాట్లాడుకుందాం. రాకేష్ అగర్వాల్, రేణు అగర్వాల్ ఈ కూకట్పల్లిలోని స్వాన్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లోని పదమూడవ అంతస్తులో ఉంటున్నారు. ఈ రేణు అగర్వాల్, రాకేష్ అగర్వాల్ పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందినవారు. పదిహేను పదహారు సంవత్సరాల క్రితం హైదరాబాద్ నగరానికి వచ్చి ఇక్కడే స్థిరపడ్డారు. రాకేష్ అగర్వాల్కి ఒక స్టీల్ దుకాణం బిజినెస్ ఉంది. జనరల్గా అగర్వాల్స్ ఎక్కువగా బిజినెస్ చేస్తూ ఉంటారు. అలాగే రాకేష్ అగర్వాల్ కూడా స్టీల్ దుకాణం బిజినెస్ని ఫతేనగర్లో స్టీల్ దుకాణం ఉంది. వీళ్ళకి ఇరవై ఐదు సంవత్సరాలు కొడుకున్నాడు. ప్రతిరోజు రాకేష్ అగర్వాల్ తన కొడుకుని తీసుకుని స్టీల్ దుకాణానికి వెళ్ళి తన బిజినెస్ పనులు అవి చూసుకుంటాడు. కొన్నాళ్ల క్రితం రేణు అగర్వాల్ అనారోగ్యం పాలైంది, ఆపరేషన్ కూడా జరిగింది. దాంతో రేణు అగర్వాల్ని చూసుకోవడం కోసం ఒక పనివాడు అవసరమయ్యాడు. ఈ రాకేష్ అగర్వాల్ కజిన్ ఒకడు పద్నాలుగు అంతస్తులోనే అదే గేటెడ్ కమ్యూనిటీలోని స్వాన్ అపార్ట్మెంట్ పద్నాలుగు అంతస్తులో ఉంటున్నాడు. ఆ కజిన్ దగ్గర ఒక సంవత్సరం నుంచి, దాదాపు ఒక సంవత్సరం నుంచి రోషన్ అన్న ఒక పనివాడు పనిచేస్తున్నాడు. సంవత్సరం నుంచి పనిచేస్తున్నాడు, నమ్మకంగా పనిచేస్తున్నాడు అన్న ఉద్దేశంతో రాకేష్ అగర్వాల్ కూడా ఈ రోషన్ అన్న వాడిని ఏ ఏజెన్సీ అయితే పనిలో పెట్టిందో అదే ఏజెన్సీ, ఆ ఏజెన్సీ పేరు శంకర్ ఏజెన్సీ. శంకర్ ఏజెన్సీని సంప్రదించి మాకు కూడా ఒక పనివాడు కావాలంటే శంకర్ ఏజెన్సీ హర్ష్ అన్న ఒక పనివాడిని, ఒక యువకుడిని పనిలోకి పెట్టింది. ఈ హర్ష్ అన్నవాడి వయసు దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాల వయసు ఉంటుంది. పనిలోకి చేరి పదకొండు రోజులైంది. ఈ రోషన్, ఈ హర్ష్ అన్న ఇద్దరు జార్ఖండ్ ప్రాంతానికి చెందినవారు. ఇద్దరు ఒకే ప్రాంతానికి చెందినవారు అవడంతో ఇద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. ఆ తర్వాత ఈ రోషన్ అన్నవాడు హర్షని ప్రేరేపించాడో లేకపోతే హర్ష అన్నవాడు రోషన్ని ప్రేరేపించాడో ఇంకా తెలియదు. పోలీసులు పట్టుబడిన తర్వాత ఆ విషయం గురించి నాకు క్లారిటీ వస్తుంది. ఇద్దరూ దొంగతనం చేయాలనుకున్నారు. రాకేష్ అగర్వాల్ ఇంట్లో దొంగతనం చేయాలని ఇద్దరూ ప్లాన్ వేసుకున్నారు. ఇద్దరికీ తెలుసు రాకేష్ అగర్వాల్ తన కొడుకుని తీసుకుని ఉదయమే తొమ్మిదిన్నర గంటలకి షాప్కు వెళ్ళిపోతాడు. ఇంట్లో రేణు అగర్వాల్ ఒక్కతే ఉంటుందన్న సంగతి తెలుసు. అందుకే ప్లాన్లో భాగంగా రెండు రోజుల క్రితం అంటే బుధవారం రోజు మధ్యాహ్నం ఇంట్లోకి ఇద్దరూ ప్రవేశించారు. ఇద్దరూ తెలిసిన వాడు చేత రేణు అగర్వాల్ ఆశ్చర్యపోలేదు. ఈ ఇద్దరూ ఒక్కసారిగా రేణు అగర్వాల్ మీదకి దాడి చేసి కాళ్ళు చేతులు కట్టేశారు. రేణు అగర్వాల్, ఏంట్రా మీరు ఏం చేస్తున్నారు, ఏం కావాలి మీకు, ఏమని ఏంటి అని అడుగుతున్నారు. ఈ లోపల ఈ ఇద్దరు దుర్మార్గులు ఇంట్లో ఉన్న లాకర్ పాస్వర్డ్ నంబర్ చెప్పమని అడిగారు. జనరల్గా ఎవరైనా సరే డబ్బు అప్పనంగా ఇమ్మన్నా నగలు ఇమ్మన్నా ఎవరూ ఊరుకోరు. రోడ్ల మీద చైన్ స్నాచింగ్ జరుగుతున్నప్పుడు మహిళలు కూడా తమ ప్రాణాలకు తెగించి దొంగలతో పోరాడుతూ ఉంటారు. ఇక్కడ రేణు అగర్వాల్ కూడా కష్టపడి సంపాదించుకున్న డబ్బు నగలు అప్పనంగా ఈ ఇద్దరు దుర్మార్గులు అడిగితే వెంటనే చెప్పేస్తుందా? చెప్పలేదు. దాంతో ఈ ఇద్దరు వంటింట్లోకి వెళ్ళి <clears throat> కత్తెర లాంటిది ఒక దాన్ని తీసుకొచ్చి రేణు అగర్వాల్ ఒంటి మీద అనేక చోట్ల గాయపరిచారు. గాయపరిచి బెదిరిస్తూ రేణు అగర్వాల్ని ఇప్పటికన్నా చెప్పు, ఆ లాకర్ పాస్వర్డ్ ఏంటంటే రేణు అగర్వాల్ అప్పటికి చెప్పలేదు. దాంతో ఇద్దరికి కోపం పట్ట ఇద్దరు కోపం పట్టలేక వంటింట్లోకి వెళ్ళి కుక్కర్ని తీసుకొచ్చి ఆ కుక్కర్తో రేణు అగర్వాల్ తల మీద పలుమార్లు కొట్టారు. దాంతో రేణు అగర్వాల్ తల పగిలిపోయింది. రక్తం విపరీతంగా కారిపోతుంది. ఇప్పుడన్నా చెప్పు లాకర్ పాస్వర్డ్ నంబర్ ఏంటంటే రేణు అగర్వాల్ అప్పటికి చెప్పలేదు. దాంతో ఇద్దరు వంటింట్లోకి వెళ్ళి కూరగాయలు కోసే కత్తిని తీసుకొచ్చి రేణు అగర్వాల్ గొంతు కోసేశారు. సరే, ఇప్పటిదాకా జరిగిన ఈ దారుణం ఒక ఎత్తైతే ఆ తర్వాత జరిగిన దారుణం నన్ను దిగ్భ్రాంతికి, షాక్కి కొద్దిగా గురిచేసింది. ఎందుకంటే జనరల్గా హత్య చేసిన తర్వాత హంతకులు ఇంట్లో ఉన్న అందిన కాడికి డబ్బులు నగలు అన్నీ దోచుకుని అక్కడి నుంచి ఎంత తొందరగా పారిపోవాలని చూస్తూ ఉంటారు. కానీ ఇద్దరు ఈ దుర్మార్గులు ఒంటికి నిండా ఇరవై ఐదు సంవత్సరాల వయసు లేదు. హత్య చేసిన తర్వాత వీళ్ళిద్దరూ తాపీగా వాష్రూమ్లకు వెళ్ళి తమ ఒంటికి రక్తపు మరకలు అవన్నీ అంటుకుంటే ఆ బట్టలు అవన్నీ విప్పేసి వాష్రూమ్లో వీళ్ళిద్దరూ తలస్నానం చేసి బయటకు వచ్చి మళ్ళీ తమ వెంట తెచ్చుకున్న బ్యాగ్లో ఉన్న కొత్త బట్టలు వేసుకున్నారు. ఆ తర్వాత ఇంట్లో ఉన్న ఖరీదైన స్ప్రేని ఒంటి నిండా కొట్టుకున్నారు. ఆ తర్వాత రేణు అగర్వాల్ ఒంటి మీద ఉన్న మంగళసూత్రము, నగలు, ఇంట్లో ఉన్న లక్ష రూపాయల క్యాషు అవన్నీ తీసుకున్నారు. బ్యాగ్లో సర్దుకుని ఇంటి బయటికి తాపీగా వచ్చారు. బయట సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలో వీళ్ళిద్దరూ రికార్డ్ అయ్యారు. ఇంటి నుండి బయటకు వచ్చిన తర్వాత మెయిన్ డోర్ తలుపుకి లాక్ చేశారు. ఆ తర్వాత ఇద్దరు కొన్ని క్షణాలు అక్కడే నిలబడి మాట్లాడుకుని నెమ్మదిగా నడుచుకుంటూ తాపీగా లిఫ్ట్ దగ్గరకు వచ్చారు. లిఫ్ట్ బటన్ ప్రెస్ చేశారు. ఇద్దరు అక్కడ ఒకరికొకరు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, తలని తుడుచుకుంటున్నారు, బట్టలు సర్దుకుంటున్నారు. ఇద్దరూ తాపీగా ఉన్నారు. వాళ్ళిద్దరూ ఎటువంటి ఆందోళన ఉన్నట్టుగా కనిపించలేదు. లిఫ్ట్ రాకపోయేసరికి ఇద్దరు మళ్ళీ అవతల వైపు ఉన్న మరో లిఫ్ట్ దగ్గరికి గబగబా నడుచుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఇంతలో హర్ష అన్నవాడో లేకపోతే ఈ రోషన్ అన్న దుర్మార్గో ఇద్దరిలో ఒకడు మళ్ళీ తిరిగి మెయిన్ డోర్ దగ్గరికి వచ్చి బహుశా చెప్పులవి ఎక్స్చేంజ్ చేసుకుని మళ్ళీ పరిగెత్తుకుంటూ లిఫ్ట్ దగ్గరికి వచ్చేసాడు. ఇద్దరు లిఫ్ట్లోకి ఎంటర్ అయ్యారు. లిఫ్ట్లో ఉన్న సీసీ కెమెరాలు కూడా వీళ్ళిద్దరూ రికార్డ్ అయ్యారు. ఆ లిఫ్ట్లో ఉన్న దృశ్యాలు అందరినీ దిగ్భ్రాంతికి, షాక్కి గురి చేస్తున్నాయి. ఎందుకంటే లిఫ్ట్లోకి ప్రవేశించిన తర్వాత ఇద్దరూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అందులో హర్ష లేకపోతే ఈ రోషన్ అన్నవాడు మెడని మాటి మాటికి రుద్దుకుంటున్నాడు, నవ్వుతున్నాడు. బహుశా మెడకి స్ప్రే కొట్టుకునేది దాన్ని దాన్ని మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నారు, లేకపోతే మెడకి అంటిన రక్తపు మరకల్ని తుడుచుకుంటున్నాడో, ఎదురుగా ఉన్నవాడు నీ మెడకి ఇంకా కొన్ని మరకలు ఉన్నాయి తుడుచుకో అని చెప్తే తుడుచుకుంటున్నాడో ఏంటో తెలియదు. కానీ ఇద్దరు లిఫ్ట్లో ఈ విధంగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్న దృశ్యాలు వైరల్ అయ్యాయి. ఆ దృశ్యాలు చూసిన ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి, షాక్కి గురవుతున్నారు. అంత తాపీగా నవ్వుకుంటూ వాళ్ళిద్దరూ ఎలా ఉన్నారా అని. ఆ తర్వాత పార్కింగ్ ఏరియాకి గ్రౌండ్ ఫ్లోర్ దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత తమ యజమాని రాకేష్కి చెందిన స్కూటీ మీదనే ఇద్దరూ కూర్చుని తాపీగా ఆ గేటెడ్ కమ్యూనిటీ నుండి పారిపోయారు. మరి గేటెడ్ కమ్యూనిటీకి గేట్ దగ్గర సెక్యూరిటీ ఉంటాడు. ఆ సెక్యూరిటీ కన్నా ఆపి మీరు ఏ పని మీద బయటికి వెళ్తున్నారు ఏంటి అని అడగాడా లేదా అన్నది రేపొద్దున పోలీసులు చెప్తేనే కానీ మనకు తెలియదు. వాళ్ళిద్దరూ అదే స్కూటీ మీద పారిపోయి హఫీజ్పేట రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చి ఆ స్కూటీని అక్కడ వదిలిపెట్టి అట్నుంచటే మరి లోకల్ ట్రైన్లో పారిపోయారా, నగరం విడిచి పారిపోయారా, లేకపోతే ఇంకా నగరంలో ఉన్నారన్న సంగతి ప్రస్తుతానికైతే తెలియదు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. పోలీసులు ఐదు బృందాలుగా విడిపోయి ఒక బృందం జార్ఖండ్ వెళ్ళింది వీళ్ళిద్దరు ఆచూకీ తెలుసుకోవడం కోసం. మరో బృందం కోల్కతా వెళ్ళింది. ఎందుకంటే కోల్కతాలో ఉన్న శంకర్ అన్న ఏజెన్సీని సంప్రదించి రాకేష్ అగర్వాల్ ఈ హర్ష అన్న వాడిని పనిలో పెట్టుకున్నాడు కాబట్టి ఆ శంకర్ అన్న ఏజెన్సీని విచారించారు. ఈ హర్ష కానీ ఈ రోషన్ అన్న ఇద్దరికీ ఇంతకుముందు ఏమైనా క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందా అని విచారిస్తే ప్రస్తుతానికైతే వాళ్ళిద్దరికీ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ లేదన్న సంగతి తెలిసింది. కానీ వీళ్ళిద్దరూ పట్టుబడితేనే కానీ ఇంతకు ముందు కూడా వీళ్ళిద్దరూ హ్యాబిచువల్ అఫెండర్స్ అంటే క్రిమినల్సా, ఇంతకుముందే ఇటువంటి దొంగతనాలు హత్యలు ఏమైనా చేశారా లేదా అన్నది ఈ ఇద్దరు దుర్మార్గులు హంతకులు పోలీసులకు పట్టుబడితే కానీ తెలియదు. ప్రస్తుతం పోలీసులు ఐదు బృందాలుగా విడిపోయి వీళ్ళ కోసం అన్వేషిస్తున్నారు. ఆచూకీ తెలిపిన వారికి రివార్డు కూడా పోలీసు డిపార్ట్మెంట్ ప్రకటించింది. కానీ రెండు రోజులు అవుతున్నా ఈ ఇద్దరు దుర్మార్గులు దొరకపోవడం నిజంగా కొద్దిగా ఆశ్చర్యం కలిగిస్తోంది. ఏది ఏమైనప్పటికీ ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి ఒక ప్రెస్టీజియస్ కమ్యూనిటీ దాంట్లో పనివాళ్లే యజమానురాలుని అత్యదారుణంగా హత్యకు గురి చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే పనివాళ్ల మీదే ఇప్పుడు ఒక డౌట్ క్రియేట్ అయింది. అందరి పనివాళ్ళు ఆ విధంగా ఉండరు, కాకపోతే అప్పుడప్పుడు ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ రాకేష్ అగర్వాల్ ఎందుకు ఈ శంకర్ ఏజెన్సీని సంప్రదించి ఈ జార్ఖండ్కి చెందిన ఈ ఇద్దరిని పనిలో పెట్టుకున్నా అంటే బహుశా ఇక్కడ సిటీలో పని వాళ్ళు దొరకడం చాలా కష్టం. పైగా దొరికితే తెలుగు వాళ్ళు దొరుకుతారు. తెలుగు వాళ్ళని పెట్టుకుంటే లాంగ్వేజ్ ప్రాబ్లం. ఈ వీళ్ళేమో గుజరాతీకి, ఈ పశ్చిమ బెంగాల్ ప్రాంతానికి చెందినవారు కాబట్టి హిందీ మాట్లాడతారు. మరి తెలుగు వాళ్ళని పెట్టుకుంటే వీళ్ళు చెప్తుంది వాడికి అర్థం కాదు, వాళ్ళు చెప్తుంది ఈ తెలుగు పని మనుషులకి అర్థం కాదు. కాబట్టి బహుశా తమ కోల్కత్తాకి చెందిన ఈ శంకర్ అన్న ఏజెన్సీనే అడుగుంటారు. వాడు ఈ శంకర్ అన్న ఏజెన్సీ ఈ హర్షని రోషన్ని పనిలో కుదిరించాడు. కాకపోతే ఇక్కడ వీళ్ళిద్దరిది తప్పులేదు, ఇది రేణు అగర్వాల్ది కానీ రాకేష్ అగర్వాల్ది కానీ. ఎందుకంటే శంకర్ అన్న ఏజెన్సీకి ఒక రికార్డు ఉండే ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది పని వాళ్ళని వాళ్ళు పనిలోకి నియమిస్తూ ఉంటారు. అలాగే ఈ శంకర్ ఏజెన్సీ వాళ్ళు ఎవరినైతే పనిలో పెడతారో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇదంతా చెక్ చేసే వాళ్ళు సెలెక్ట్ చేస్తుంటారు. కానీ పూర్తి స్థాయిలో ఎవ్వరూ ఏమీ చెప్పలేరు. ఎప్పుడు ఏ విధంగా ఎవరు ప్రవర్తిస్తుంటారన్న సంగతి ఎవరు ఊహించలేరు. కాబట్టి ఈ రోషన్, ఈ హర్ష అన్న వాళ్ళు దొరికితేనే వాళ్ళ మోటివ్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది, డబ్బు కోసం చేసేవారన్నది స్పష్టం. కాకపోతే వాళ్ళకి ఆ ఐడియా ఎలా వచ్చింది, ఇంతకుముందు వాళ్ళు ఏమైనా దొంగతనాలు ఈ విధంగా చేశారా, మర్డర్స్ ఏమైనా చేశారా అన్నది వాళ్ళిద్దరూ పోలీసులకు పట్టుబడితే కానీ తెలియదు. కాబట్టి ఇది ఒక అలారం లాంటిది. పనిలోకి పెట్టుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి వాళ్ళ గురించి, వాళ్ళ చరిత్ర గురించి తెలిసి పనిలోకి పెట్టుకోవడం ఎంతైనా అవసరం అన్నది ఈ ఇన్సిడెంట్ ద్వారా అందరికీ ఒక గుణపాఠం లాంటిది. ఎందుకంటే ఇంటి గుట్లు పని వాళ్ళకే తెలుస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు మనం జనరల్గా మాట్లాడుకుంటూ ఉంటాం, మన సామాన్లు, వాచ్లు కావచ్చు, గొలుసులు కావచ్చు, డబ్బులు కావచ్చు తీసి టేబుల్ మీద, సోఫాల మీద అక్కడిక్కడ పెడతాం. ఎందుకంటే పని వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో. కానీ ఎప్పుడు ఎవరికి కన్ను కొడుతుంది, ఎప్పుడు ఎవరు ఏ విధంగా ప్రవర్తిస్తారు అనేది ఎవరు చెప్పలేం. ఇక్కడ ఈ హర్ష అన్నవాడు పనిలోకి చేరి కేవలం పదకొండు రోజులు మాత్రమే. ఈ రోషన్ అన్నవాడు ఒక సంవత్సరం నుంచి చేస్తున్నాడు. మరి ఈ లోపులే ఎవరు ఎవరిని ప్రేరేపిస్తే ఇద్దరూ కలిసి దొంగతనం చేసి ఇంత అగాత్యానికి పాల్పడ్డారనేది మనం పట్టుబడతారు కానీ చెప్పలేం. ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా నాకు అనిపిస్తుంది, అదేంటంటే ఎప్పుడైతే ఈ ఇద్దరు దుర్మార్గులు రేణు అగర్వాల్ని పాస్వర్డ్ చెప్పమని అడిగితే చెప్పేసి ఉండాల్సింది. పోతే పోయింది డబ్బు నగలు, ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎలాగో దొంగలు పట్టుకుంటారు. కానీ ఎవరైనా సరే అప్పనంగా ఒకళ్ళు అడుగుతూ ఉంటే చూస్తూ చూస్తూ డబ్బులు కానీ నగలు ఉన్న లాకర్ నంబరు ఎవరూ చెప్పలేరు.
ఇక్కడ ఛాన్స్ తీసుకుని ఉండాల్సింది RENU Agarwal, కానీ తీసుకోలేదు. తీసుకున్నా కూడా ఒకవేళ పాస్ పాస్వర్డ్ నెంబర్ చెప్పుకున్నా కూడా వీళ్ళు డబ్బు నగలు దోచుకున్న తర్వాత హత్య చేసే ఛాన్స్ కూడా ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ తెలిసిన వాళ్ళే. ఒకవేళ బయట వ్యక్తులు, బయట ఆగంతుకులు ఎవరైనా దొంగతనానికి వస్తే వాళ్ళ గురించి ఈ యజమానురాలకి ఇది ఎక్కడైతే దొంగతనం చేస్తారో వాళ్ళు కనిపెట్టలేరన్న ఉద్దేశం ఉండొచ్చు. కానీ వీళ్ళు ఇద్దరికీ యజమానురాలు ఎవరు ఏంటన్న సంగతి తెలుసు. ఒకవేళ పాస్వర్డ్ చెప్పినా వీళ్ళిద్దరూ డబ్బులు దొంగతనం చేసిన తర్వాత మేము ఎవరో ఆల్రెడీ తెలుసు కాబట్టి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తుందన్న అనుమానంతో హత్య చేసే ఛాన్స్ కూడా ఉంది. కాకపోతే fifty fifty chance. Renu Agarwal మరి ఒక ఛాన్స్ తీసుకుని ఉండాల్సింది. బహుశా డబ్బు నగలు మీకు కావాల్సినవన్నీ తీసుకెళ్ళిపోయి నా ప్రాణాలతో నన్ను వదిలేయండిరా అని ఉంటే మరి డబ్బు నగలతో వాళ్ళిద్దరూ పారిపోయి ఉండేవారా? మరి ఎనీవే ఇప్పుడు జరిగిపోయింది ఒక ఘోరం, దారుణం హత్య. ఇప్పుడు ఈ ఇద్దరు పోలీసులకు పట్టుబడితేనే కానీ అసలైన కారణం ఏంటి అన్నది మనకు తెలియదు. ప్రస్తుతం పోలీసులు హంతకుల కోసం గాలిస్తున్నారు. రేపో మాపో పోలీసులకి పట్టుబడక తప్పదు. ఎందుకంటే ఎంత పెద్ద నేరస్తుడైనా సరే ఎప్పటికప్పుడు చట్టానికి చిక్కక తప్పదు. కానూన్కే హాత్ బహుత్ లంబే అవుతాయి. అలాగే ఈ దుర్మార్గులు ఇద్దరూ హత్య చేసిన తర్వాత వాళ్ళు ప్రవర్తించిన తీరు చాలా షాకింగ్గా ఉంది. ఇద్దరూ లిఫ్టులో తాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకోవడం అంటే అడుగడుగున లిఫ్టులో సీసీ కెమెరా ఉంది, క్యారిడార్లో సీసీ కెమెరా ఉంది, పార్కింగ్ ఏరియాలో కావచ్చు, లేకపోతే ఆ గేట్ దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి. తాము తప్పించుకోలేము, పోలీసులకు పట్టుపడతామన్న స్పృహ వాళ్ళకి లేదా? అంత ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది? ఒక విధంగా ఈ ఇద్దరు దుర్మార్గులు హంతకులు పోలీసులకి ఒక సవాల్, ఛాలెంజ్ లాంటిది విసిరారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ అంత తాపీగా నవ్వుకుని హత్య చేసిన తర్వాత వాష్రూమ్లకు వెళ్ళి తలస్నానం చేసి స్ప్రే కొట్టుకుని ఓనర్ స్కూటీ మీద పారిపోయారంటే వాళ్ళకి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అన్నది అర్థం కావట్లేదు. చాలామంది వాళ్ళిద్దరినీ ఎన్కౌంటర్ చేసి పాడేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలా డిమాండ్ చేయడంలో అర్థం ఉంది. కాకపోతే చట్టం తన పని తాను చేసిపోతుంది. అంత దారుణంగా హత్య చేసిన వాళ్ళిద్దరినీ అత్యంత కఠినంగా మాత్రం చట్టం శిక్షిస్తుంది. శిక్షించాలని మనం అందరం కోరుకుందాం. కాబట్టి పనిలోకి పెట్టుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ పని వాళ్ళ గురించి తెలుసుకుని పనిలోకి పెట్టడం ఇది ఒక గుణపాఠంగా ప్రతి ఒక్కరు తీసుకోవాలి. అంతే తప్పితే అందరి పని మనుషులు దొంగలు, హంతకులు కారు. కొంతమంది దుర్మార్గులు ఎక్కడో నూటికి కోటికి ఉంటారు. ఇటువంటి సంఘటనలు అవి జరుగుతుంటాయి. ఏది ఏమైనప్పటికీ మన జాగ్రత్తలో మనం ఉండడం ఎంతైనా అవసరం. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.